kakarakaya karam రెడీ అయిపోయింది. చూడండి, ఒక్క ముక్క అన్నంలో చక్కగా కలుస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, చేదు అనేది ఉండదు. ఒకవేళ చేదున్నా మంచిదేనండి, షుగర్ ఉన్న వాళ్ళకి కాకరకాయ చాలా మేలు చేస్తుంది. అప్పుడప్పుడు ఇలా చేదు మనకి తగలడం వల్ల కడుపులో ఉన్న నొల్లు పురుగులు చనిపోతాయంట. నేను చిన్నప్పుడు తినకపోతే మా నాన్నగారు కాకరకాయ సర్వరోగ నివారణి తినాలి అని చెప్పేవాళ్ళు. అది నిజమేనండి. మరి అలాంటి కాకరకాయ కూరని ఎలా చేయాలో చూసేద్దామా? kakarakaya karam అండోయ్ ఎలా చేయాలో చూసేద్దామా? వచ్చేయండి. Welcome to Ramya Sri Shine YouTube channel. మొదటిగా ఈ కాకరకాయలన్నింటినీ శుభ్రంగా కడుక్కోవాలి. కాకరకాయలని చక్కగా నీట్గా కడుక్కున్నాను చూడండి. ఇప్పుడు వీటిని మనం ముక్కలుగా చేసుకుందాము. ఇలాంటి పెద్ద కాయలు అయితే కనుక 3 సగాలు చేసుకోవాలి, చిన్న చిన్న కాయలు అయితే 2 సగాలు చేసుకోవచ్చు. ఈ kakarakaya karam కొంతమంది ఏమో కాయలకు కాయలు చేస్తారు, కొంతమంది ఏమో ఇలా ముక్కలుగా కట్ చేసి కూడా చేసుకుంటారు. రెండు బాగానే ఉంటాయి ఎలా చేసినా కానీ. ఇలా చిన్న కాయలు అయితే కనుక, పెద్ద కాయలు అయితే కనుక ఇలా పెద్ద ముక్కలు ఇలా చూడండి, ఒక్క కాయని 3 ముక్కలు చేసుకోండి. లోపల ఈ గింజలు కానీ ఇది కూడా ఏమీ తీయని అవసరం లేదు. ఇలా చిన్న కాయలు అనుకోండి, ఇట్లాంటి చిన్న కాయలు చెట్టుకి కొంచెం ఇంత చిన్న కాయలు ఉన్నా కూడా కోసేసాను. ఉడతలు అని మరి పక్షులుగా ఈ ఉడతలను తొండలండి ఎక్కువ, ఆ తొండలు పువ్వుని కొట్టేస్తున్నాయి, అందువల్ల కొంచెం చిన్నగా ఉండగానే కోసేస్తున్నాను కొన్నిటిని. ఇలా చిన్న కాయలను అయితే కనుక 2 సగాలు చాలండి. ఇలా చిన్న కాయలు అయితే ఇట్లా 2 ముక్కలు చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం ముక్కలు చేద్దాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత, ఇట్లా పెద్ద ముక్కలు చేసుకున్న తర్వాత ప్రతి ముక్కకి కూడా చూడండి ఇలా ఘాటు పెట్టుకోండి. ఇలా మరీ చివరి దాకా వెళ్ళిపోకుండా ఇలా ఘాటు పెట్టుకోండి. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల ఏంటి ఉపయోగం అనేది మీకు చేసేటప్పుడు చెప్తాను. కొంచెం ఆయిల్ తక్కువగా పట్టడం కోసమని కొంచెం ఇలా గుంటగా ఉన్న కళాయి పెట్టుకోవాలి. దీంట్లో ఆయిల్ పోద్దాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్న వైపు ఇలా ఇలా పెట్టుకొని దీంట్లో వేయాలి. కొంచెం మనకందరికీ తెలుసు, kakarakaya karam అన్నా వంకాయ కారం అన్నా మరి ఇలాంటి కారాలకి సంబంధించిన చేయాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. కొన్నిటికి ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి, లేకపోతే తినబుద్ధి అవ్వదు. ఇలా కట్ చేసిన వైపు నూనెలో ఇట్లా ఓపెన్ చేసుకుని వేసుకోవాలి. అలా కట్ చేసిన వైపు వేయడం ఎందుకు అంటే దీన్ని ఇలా వేయడం వల్ల లోపల వైపు కూడా శుభ్రంగా ఉడికిపోతుంది. మనం ఈ కట్ చేసింది పైకి ఉంచాం అనుకోండి, అడుగున వరకే కాలుతుంది, పైది తిప్పుకునేసరికి కూర మామూలు వేగిపోతుంది. కాబట్టి మనం ఇలా ఓపెన్ చేసిన వైపు నూనెలో వేసుకుంటే చక్కగా నూనె లోపల కూడా అంతటికి పట్టి శుభ్రంగా ఉడుకుతుంది. మొత్తం అలా వేయించుకుందాము. మనం కొంచెం వేసుకున్న నూనెని బట్టి కొద్ది కొద్ది ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఆ ఘాటు పెట్టిన చోట నుంచి ఆయిల్ లోపలికి వెళ్ళి చక్కగా లోపలిది కూడా ఉడికిపోతుంది, మనకి చేదు కూడా ఉండదు. అన్ని వైపులా వేగాలి కాబట్టి మధ్య మధ్యలో కొద్దిగా అలా తిప్పుకోండి. ఒక 5 నిమిషాలు అలా కట్ చేసిన వైపు ఉంచితే సరిపోతుంది. తర్వాత ఇలా తిరిగేసి తిప్పుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా వేగినాయో చూడండి. ముక్కని ఇలా పట్టుకొని చూస్తే లోపల చూడండి ఏమైనా పచ్చుందా, చక్కగా వేగింది కదా. ఇలా వేగిన ముక్కని దీంట్లో చేదు ఉంటుందా చెప్పండి? ఇంత చక్కగా వేగుతాయి ముక్కలు, ఇవేమంత చేదు ఉండవు. కొంచెం కొద్ది చేదున్నా కూడా ఆరోగ్యానికి మంచిదే. ఈ నూనె అయితే ఇలా మిగులుతుంది కదా, ఈ నూనె మాత్రం మనం వేరే కూరలకి వాటికి వేసుకుంటే బాగోదు, ఎందుకంటే ఇది కాకరకాయ వేయించిన నూనె కాబట్టి. కానీ తాలింపుకి వాటికి ఈ నూనెని చక్కగా వడగట్టుకొని కొంచెం చిన్న చిన్న తాలింపులో వేసుకోవడానికి అయితే వాడుకోవచ్చు. నేనైతే ఒకసారి వాడిన నూనె ఎక్కువసార్లు అయితే వాడను దాన్ని. నాకు ఇంతకన్నా చిన్న కళాయి లేదు, అందువల్ల అంత నూనె వేసాను. లేకపోతే చిన్న కళాయి పెట్టుకొని కనీసం 3-4 ముక్కలన్నా కొంచెం నూనెలో వేయించుకొని పక్కన పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఈ కాకరకాయలకి సరిపడా కారం 2 స్పూన్లు వేస్తున్నా. సాల్టు 1.25 1.5 స్పూన్ వేసుకోండి. ఈ కొలతలని కాదండి, మీరు వేయించుకున్న ముక్కలకి సరిపడా వేసుకోవాలి. కొంచెం పసుపు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఇప్పుడే కోసుకొచ్చాను కరివేపాకు ఒక 4 రెబ్బలు కోసుకొచ్చాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, మరీ ఎక్కువ వేస్తే బాగోదు. ఈ కూరకి ఒక 4 రెబ్బలు అయితే సరిపోతాయి. వీటిని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకోవాలి. తడి లేకుండా శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్న కరివేపాకు. మీకు వెల్లుల్లిపాయలు కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా ఇప్పుడే వేసుకోవాలి. కాకపోతే వెల్లుల్లిపాయలు కొంచెం వేయించి వేసుకోండి. వేయించి వేసుకుంటే ఈ పొడి మొత్తం శుద్ధలాగా కాకుండా పొడి పొడిగా ఉంటుంది. వెల్లుల్లిపాయ వేయలేదు, కావాల్సిన వాళ్ళు దీంతో పాటు వెల్లుల్లిపాయ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు చూడండి ఎంత చక్కగా నలిగిపోయిందో, ఎక్కడ కనిపించదు కూడా కనిపించదు. ఇలా పొడి పొడిగా కారం ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఇందాక మనం తీసినటువంటి ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిలే కొంచెం వేసుకోవాలి కదండి. కొంచెం కారాలు అన్నప్పుడు కొద్దిగా ఆయిల్ పడుతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఈ వేయించిన ముక్కలు దీంట్లో వేయండి. అన్ని మొత్తం ఈ వేయించిన ముక్కలన్నీ కూడా దాంట్లో వేసుకోవాలి. అలా సన్న సన్న సెగ మీద ఉంచుకొని మనం కట్ చేసింది అలా ఓపెన్ పైకి ఉండేటట్టు పెట్టుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం పక్క స్టవ్ మీద ఒక చిన్న కడాయిలో ఇందాక మిగిలిన నూనె కాస్త బాగా వేడి చేయాలి. ఇప్పుడు దీంట్లో మనము ఈ పట్టి పెట్టుకున్నటువంటి కారం ఇలా అన్నిటి మీద చల్లుకోవాలి. ఇలా స్టవ్ కట్టేశాను. ఇది జస్ట్ వేడవడం కోసం మాత్రమే స్టవ్ వెలిగించి మళ్ళీ ఆ కాకరకాయలు కొంచెం ఆయిల్ వేసి అందులో పెట్టాను. నూనె బాగా కాగింది చూడండి, పొగలు ఎలా వస్తున్నాయో. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఇలా బాగా కాగిన నూనెని ఒకేసారి పోయకుండా గుంట గిరిటె తీసుకొని ముక్కలన్నిటికీ పట్టే విధంగా వీటి మీద ఇలా పోసుకోవాలి. మీకు వేడి నూనె పోయాలి అని ఎందుకు చెప్పానంటే కారం పచ్చి వాసన లేకుండా ఉంటుంది, అందుకని వేడి వేడి నూనె పోయాలి అని చెప్పాను. కారం చూస్తే మీకు వామ్మో అంత కారం అన్నట్టు అనిపిస్తుంది, కానీ ఇది కారం అంత ఎక్కువే ఉండదు. చూడటానికి అలా ఉంటుంది కానీ కారం అయితే ఏముండదు. అలా ఆయిల్ ఎంత కావాలో అంత మనం పోసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కరివేపాకు కొంచెం తుంచి దీని మీద చల్లుకోండి. ఊరికే సువాసన కోసం బాగుంటుంది.
చూడండి, వేడి వేడి kakarakaya karam ready అయిపోయింది. చేదు అనేది అసలు ఉండదండి. కాస్త కుస్త కొంచెం చేదున్నా మంచిదే. మా నాన్నగారు, నేను ఇదివరకు చిన్నప్పుడు కాకరకాయ ఎక్కువ తినేదాన్ని కాదు, చేదుగా ఉంటుందండి. అప్పుడు నాన్న చెప్పేవాళ్ళు, కాకరకాయ సర్వరోగ నివారణి, కొంచెం చేదున్నా పర్లేదు, మంచిది అది ఆరోగ్యానికి అని చెప్పి అనేవాళ్ళు. చూడండి, మరి ఈ చక్కగా అన్నంలో ఇంత ముక్కేసుకున్నా కూడా, ఒక్క ముక్కేసుకున్నా కూడా అన్నం అంతా కలుస్తుంది. చక్కగా తినొచ్చు, హ్యాపీగా తినొచ్చు. Kakarakaya karam ready. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.